సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకున్నారా? తమ్ముడా, మిమ్మల్ని కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? ఎంతమంది కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు జరిపించుకున్నారో? కుటుంబ ప్రార్థనలు చేసుకున్న ప్రతి బిడ్డ కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ ప్రార్థనా జీవితం వారు చదువుకొని అనేకులు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోగలరు. మంచిది. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ మన సెంట్రల్ మందిరంలో ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి సాయంకాలం 3 గంటల వరకు గొలుసు ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు కదా. మీరు పంపిస్తున్న ప్రతి ప్రార్థన అంశం మేము టైప్ చేసి ఇలా పేపర్ల మీద దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో ఉంచి ఒక్కొక్క అంశం కొరకు చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి దినం మీ కొరకు మానక ప్రార్థిస్తున్నారు. డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఫామ్ ఉంటుంది. దాన్ని ఫిల్ చేసి మాకు షేర్ చేస్తే తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు రెగ్యులర్గా ప్రేయర్ రిక్వెస్ట్ వరకు ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా, వాటికి చేసిన ఆ సహోదరులు మీ ప్రార్థన అంశాలు రిజిస్టర్ చేసి ప్రింట్అవుట్ తీసి గొలుసు ప్రార్థనలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే వెబ్సైట్ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ వెబ్సైట్లో కూడా ఈ ఫోల్డర్ ఉంటుంది. మీకు ఏ ప్రార్థన అవసరతున్నా మీ కొరకు ప్రార్థించే సంఘం, దైవజనులు, మీ కుటుంబం ఒకటి ఉందని మర్చిపోకండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంకాలం 7 గంటలకి ఓ అద్భుతమైన వర్తమానం అపోస్తుడైన పౌలు వారి సువార్త దండయాత్రలో నుంచి ఓ దివ్యమైనటువంటి పాఠం. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో, నాతో, మనందరితో పంచుకోమని నా హృదయపు లోతులో నుంచి కొన్ని దినాల నుంచి ఈ సందేశం పరిశుద్ధాత్ముడు మనందరి కొరకు సిద్ధపరిచారు. చాలాసార్లు సమస్యల వలయంలో చిక్కుకున్నప్పుడు ఎలా దీనిలో నుంచి గట్టెక్కాలి, అసలు దీనిలో నుంచి గట్టెక్కగలుగుతామా లేదా, ఈ సమస్యలు మింగేస్తాయేమో, ఈ సమస్య పరిష్కరించబడదేమో, ఈ సమస్య సతాయించి సతాయించి నా ప్రాణం తీసేస్తుందేమో, ఇక అయిపోయింది నా పని, ఈ సమస్య నాకు పెద్ద సవాలుగా, పెను సవాలుగా మారిపోయింది, దీనిని నేను ఛేదించలేనేమో, గట్టెక్కలేనేమో అని ఆలోచించి ఆలోచించి ఆరోగ్యాన్ని అనేకులు పాడు చేసుకుంటున్నారు. తమ్ముడా చెల్లి, ఏ సమస్యలో ఉన్న చిక్కుకున్నావా? ఏ సమస్యల వలయమైనా నిన్ను ఆవరించిందా? దీనిలో నుంచి నేను బయటికి రాలేను, ఈ సమస్య నన్ను మింగేస్తుంది అని ఆలోచించి ఆలోచించి ఏడ్చి ఏడ్చి రాత్రి నువ్వు పండుకున్న పడక తడిచిందా? నీ తల కింద పెట్టుకున్న దిండు నీ కన్నీళ్లతో ఆ దిండు తడపబడిందా? నీతో ఈరోజు ప్రభు చెప్పమని నా హృదయాన్ని పురికొల్పుతున్న మాట, ఏ సమస్యతో పీడించబడుతున్నా సమస్య నీకు రాకమునిపే పరిష్కారాన్ని కూడా దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు. ఆమేనను. ఈరోజు ఏ సమస్య వచ్చినా, రేపు రాగల దినాల్లో భవిష్యత్తులో ఏ సమస్య రాబోతున్నా సమస్యకు ముందే అనంత జ్ఞాని అయిన దేవుడు పరిష్కారాన్ని కూడా ముందుగానే సిద్ధపరిచాడు. ఆమేన్. సహాయం దొరకదు అని అనుకునే చోట కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపి నిన్ను ఆదుకోవటానికి నీ దేవుడు శక్తి కలిగిన వాడు. సంఘమా, నీవు ఆరాధించే దేవుడు అనంత జ్ఞాని. మరో మాటలో చెప్పాలంటే భవిష్యత్ జ్ఞాని. పేతురు వారు ఆ మాట అంటారు, భవిష్యత్ జ్ఞాని. భవిష్యత్తులో నీ జీవితంలో నా జీవితంలో ఏం జరగబోతుందో ముందుగానే దేవుడు ఎరిగి సమస్య రాకమునిపే పరిష్కారం, సహాయం దొరకదు అని అనుకునే చోట కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీకు పంపే దేవుడు. ఎందుకు? ఆయనే ఆశ్చర్యకరుడు. మీరు అంటారా, అన్నయ్య సమస్య రాకమునిపే పరిష్కారం దొరుకుతుంది అని లేఖనాల్లో ఏవైనా ఆధారం చూపిస్తారా? ఆధారం చూపిస్తాను. ఆధారానికి ముందు ఒక మాట. మ్యాక్సిమం అందరూ చదువుకున్న వాళ్ళే, ఏదో కొద్దిమంది చదువులేని వాళ్ళు ఉండుండొచ్చు, పర్వాలేదు. మనం చదువుకునేటప్పుడు ఒక పాఠం వస్తుంది. పాఠం అయిపోయిన తర్వాత చివరిలో ప్రశ్నలు ఉంటాయా? ముందు ప్రశ్నలుండి ఆ తర్వాత పాఠం ఉంటుందా? ఒకసారి చెప్పండి.
ఒకసారి మీరు చదువుకున్న సబ్జెక్ట్ ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. మరి మీరేం చదువుకున్నారో, మీ టెక్స్ట్ బుక్లు ఎట్లున్నాయో నాకు తెలియదు, కానీ నేను చదువుకునేటప్పుడు పాఠం అంతా అయిపోయిన తర్వాత ప్రశ్నలు ఉంటాయి, చివరిలో ప్రశ్నలు ఉంటాయి. అంటే ప్రశ్నకు ముందే సమాధానం ఉందిగా, ప్రశ్నకు ముందే సమాధానం ఉందిగా. దీని అర్థం ఏంటో తెలుసా? ఏ సమస్యతో నువ్వు పీడించబడుతున్నా తమ్ముడా చెల్లి, పరిష్కారాన్ని కూడా దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు. ఆధారం చూపించమంటారా? రైట్. యోనా గ్రంథం చూడండి, మొదటి అధ్యాయం 17వ వచనం. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను. విన్నారా? విన్నారా ఈ మాట? గొప్ప మత్స్యం ఒకటి యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా. ఏంటి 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 ఏంటి? మత్స్యాన్ని, గొప్ప చేపను దేవుడు నియమించాడట. ఎప్పుడు? యోనా సముద్రంలో పడిన తర్వాత నియమించాడా? సముద్రంలో పడక మునిపే నియమించాడా? యోనా ఏం చిన్న పర్సనాలిటీ కాదుగా. ఏమండి, ఒక అంగుళం 2 అంగుళాలు ఉండే మనిషా. ఆ చేప ఎంత పెద్దదై ఉంటే యోనాను మింగగలిగింది? యోనా ఇజ్రాయేలీయుడు కదా. ఇజ్రాయేలీలు అంటే ఎత్తరులు కదా, దీర్ఘదేహులు కదా, అంటే మంచి ఎత్తరులు కదా అనుకోండి. 6 అడుగులు ఎత్తు అనుకోండి. 6 అడుగులు ఎత్తు కలిగిన మనిషిని మింగాలంటే ఆ చేప 3 అడుగులుంటే సరిపోద్దా? 3 రోజుల క్రితం పుట్టుంటే సరిపోద్దా? ఏమండి, అప్పటికప్పుడు 3 నిమిషాలు ముందు పుట్టుంటే సరిపోద్దా? కుదరదుగా. 6 అడుగుల మనిషిని 3 రోజుల పాటు తన కడుపులో దాచిపెట్టుకోవాలంటే ఆ చేప ఎంత పెద్దదై ఉంటుందో. అంత పెద్దదైందంటే రాత్రికి రాత్రి పుట్టిందా, కొన్ని సంవత్సరాల క్రితమే పుట్టిందా? కింద కామెంట్ బాక్స్లో రాయండి, కింద కామెంట్ బాక్స్లో రాయండి. అది ముందుగానే ఎప్పుడో పుట్టి ఉంటుందా, రాత్రికి రాత్రి పుట్టి ఉంటుందా? 6 అడుగుల మనిషిని తన కడుపులో దాచుకోవాలంటే ఆ చేప ఎన్ని సంవత్సరాల క్రితం అది ముందుగానే పుట్టిందో. విన్నారా? ఈరోజు యోనాకు సమస్య రాకమునిపే కొన్ని సంవత్సరాల ముందే చేపను సిద్ధపరిచినట్లుగా, తమ్ముడా చెల్లి, ఏ సమస్యతో నువ్వు తల్లడిల్లిపోతున్నా, సమస్య నీకు రాకమునిపే, సమస్య నీకు రాకమునిపే పరిష్కారాన్ని కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఆమేన్.
కలవరపడకు, అవి నిన్ను ముంచే సమస్యలు అని అనుకోకు. ఇక నాకు మరో దారి లేదు, చావే నాకు శరణ్యం, మరణమే నాకు శరణ్యం, ఈ బ్రతుకు బ్రతికే కంటే చస్తే మంచిది, ఈ సమస్యల సుడిగుండాన్ని నేను దాటలేను, దీనికి పరిష్కారం దొరకదు అని అనుకుంటున్నావా? అనంత జ్ఞాని అయిన దేవుడు, భవిష్యత్తు జ్ఞాని అయిన దేవుడు ఈరోజు నువ్వు అనుభవించే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని దేవుడు ముందుగానే సిద్ధపరిచించాడు అన్న సంగతి గ్రహించి ఈ మాట వింటుండగా ప్రభుని స్తుతించు. ఒకరోజు ఒక తల్లి, అయ్యా ఈ కూతురు పెళ్లి చేయగలుగుతానో లేదో, ఈ కూతురు పెళ్లి కళ్ళతో చూస్తానో లేదో, చూడకుండానే చచ్చిపోతానేమోనయ్యా వలవలవల ఏడుస్తుంది. అసలు ఈ కుమార్తె విషయంలో ఈ సమస్య పరిష్కరించబడుతుందో లేదోనయ్యా ఏడుస్తుంది. నేను నవ్వుతా ఏమన్నాను తెలుసా? అమ్మా కలవరపడకమ్మా, నీ కూతురికి భర్తను దేవుడు సిద్ధపరిచాడు. ఎస్, నీ కూతురికి దేవుడు భర్తను సిద్ధపరిచాడు. అయ్యా ఎక్కడ సిద్ధపరిచాడు? అమలాపురంలోనా, అమరావతిలోనా, హైదరాబాదులోనా, అమెరికాలోనా? ఎక్కడ సిద్ధపరిచాడయ్యా? ఎక్కడ సిద్ధపరిచాడయ్యా నా బిడ్డకి? ఎక్కడ సిద్ధపరిచాడయ్యా? అమెరికాలోనా, హైదరాబాదులోనా అని అందా తల్లి. నేను అన్న, ఆది కాండంలో సిద్ధపరిచాడమ్మా అన్న. ఆది కాండంలో సిద్ధపరచడం ఏంటి అయ్యగారు? ఆది కాండంలో ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడో తెలుసా? అవమ్మ పుట్టక మునిపే ఆదామును దేవుడు సిద్ధపరచలేదా? నీకు కుమార్తె పుట్టక మునిపే, నీ గర్భంలో నుంచి బయటకు రాక మునిపే నీ కుమార్తెకు భర్తను దేవుడు సిద్ధపరిచాడు. ఇది ఎరిగి ప్రభుని స్తుతించమా. సమస్యకు ముందుగానే పరిష్కారాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఆ మాట వినటంతో ఆ తల్లి వలవల వల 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 ఏడుస్తుంది. నా గుండెల నిండా నాకు ఇప్పుడు ధైర్యం వచ్చిందయ్యా, ఇంకేడవను, ఇంకేడవను, నా కుమార్తె పెళ్ళి అయిపోయిందయ్యా. ఎక్కడైందమ్మా కుమార్తె పెళ్ళి అన్న. ఏముందో తెలుసా నవ్వుతో, ఆది కాండంలో అయిపోయిందయ్యా అంది. ఆది కాండంలో అయిపోయిందయ్యా అంది. విన్నారా? యోనా చేప సముద్రంలో పడక మునిపే మత్స్యాన్ని ముందుగానే దేవుడు నియమించాడు.
మరి నియమిస్తే నా సమస్యకు పరిష్కారం ఉందని చెప్తున్నారు, మరి ఏది కనపట్లా? సరి అయిన సమయం వచ్చినప్పుడు, సరి అయిన సమయం వచ్చినప్పుడు దాన్ని బయలుపరుస్తాడు, దాన్ని బయలుపరుస్తాడు దేవుడు, దాన్ని బయలుపరుస్తాడు దేవుడు. అయ్యో, ఈ కొడుకు మరణాన్ని నేను చూడలేనని ఆ తల్లి వింటివేతంత దూరం వెళ్ళి ఏడుస్తూ ఉంటే ఆ చిన్నవాడు యెహోవాకు మొరపెట్టాడట. విన్నారా? తల్లి ఏమో బాధ భరించలేక దుఃఖంతో ఏడుస్తూ ఉంటే ఆ చిన్నవాడు తన తండ్రి ఆరాధించిన దేవుణ్ణి గుర్తుకు తెచ్చుకొని, తన తండ్రి దేవుని సన్నిధిలో పెట్టిన మొర గుర్తుకు తెచ్చుకొని, నా తండ్రి మొర ఆలకించిన దేవుడు నా మొరలు ఆలించడా, నా మొర ఆలకించడా, తప్పకుండా ఆలకిస్తాడని ఆ చిన్నవాడు దేవుని సన్నిధిలో మొరపెట్టడం ప్రారంభించాడు. ఏం జరిగిందో తెలుసా? ఆ చిన్నవాడి మొర దేవుడైన యెహోవా విన్నాడు. ఓ చిన్నదానా, ఓ చిన్నవాడా, నేను పరిశుద్ధతలో చిన్నవాడిని అయ్యా, నా ప్రార్థన వింటాడా? నా విశ్వాసం చిన్నదయ్యా, నా ప్రార్థన వింటాడా? నా భక్తి జీవితం చిన్నదయ్యా, ఈ చిన్న భక్తి జీవితంతో ప్రార్థన చేస్తే ఆ గొప్ప దేవుడు వింటాడా? నీ చిన్న విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తాడు. ఆ చిన్నవాడి మొర ఆలకించిన దేవుడు నిశ్చయంగా నీ మొర కూడా ఆయన ఆలకిస్తాడు. ఆమేనను. తప్పకుండా ఆలకించి నీకు ప్రత్యుత్తరం ఇస్తాడు. అప్పుడు హాగరు నేత్రాలు తెరవబడితే నీటి ఓట ఎక్కడుందో తెలుసా? ప్రక్కనే ఉందట, ప్రక్కనే ఉందట, ప్రక్కనే ఉందట. అంటే ప్రక్కనే నీటి ఊట ఉంది, చూడలేకపోయారు. విన్నారా? దాహం అనే సమస్య రాకమునిపే పరిష్కారాన్ని పక్కనే దేవుడుంచాడు, కానీ కనపడలా. సమయం వచ్చినప్పుడు కనపడింది. చెప్పంటారా? మొరపెట్టు, మొరపెట్టు, ఈ నీళ్లు త్రాగలేమయ్యా, చేదు అన్నాడు మోషే. దేవుడు అంటాడు, మోషే ఒకసారి కనులెత్తి చూడు. చూసా ప్రభా, ఆ ప్రక్కనే ఏముంది? చెట్టుంది. ఆ కొమ్మ విరిచి నీళ్ళల్లో వేశాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఆ చేదు విరగొట్టబడి మినరల్ వాటర్ లాగా అయిపోయినాయి. వింటున్నారా? టాటా మినరల్ వాటర్ లాగా, బ్రెజిలరీ వాటర్ లాగా, కెల్లి వాటర్ లాగా, అంతకంటే శ్రేష్టమైన వాటర్ లాగా మారిపోయినాయి. విన్నారా? చేదు, ఆ చేదు ప్రక్కనే చేదును విరగగొట్టే చెట్టు. సమస్య ప్రక్కనే దేవుడు పరిష్కారాన్ని దేవుడు సిద్ధపరిచించాడు. చేదు ఈరోజు ప్రజలకు వచ్చింది. ఆ చేదు విరగొట్టడానికి పరిష్కారం ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు.
అవును కదా, కనానులో కరువు, కరువు రాకమునిపే సమృద్ధి కలిగిన యోసేపును ఐగుప్తు దేశంలో దేవుడు సిద్ధపరచలేదా? ఇజ్రాయేలీలంతా చంపబడాలి, మరణశాసనం రాకమునిపే ఆ మరణశాసనం నుంచి విడుదల పొందటానికి రాణి అయిన ఎస్తేరును ముందుగానే సిద్ధపరచలేదా? నీ దేవునికి పెట్టబడిన పేరు అనంత జ్ఞాని, అనంత జ్ఞాని. విశ్వసించు, ప్రార్థించు, దేవుని సన్నిధిలో మొరపెట్టు. భవిష్యత్తు జ్ఞాని అయిన దేవుడు ప్రక్కనే నీ కొరకు దాచి ఉంచిన సమస్యను దేవుడు బయలుపరుచునుగాక. మత్స్యాన్ని ముందుగానే సిద్ధపరిచిన వాడు నీకు ఒక పరిష్కారాన్ని సిద్ధపరిచాడు. చేతులెత్తి నీ కొరకు ఈ దినం ప్రార్థన చేస్తాను. దాచి ఉంచిన ఆ పరిష్కారం ఈరోజే నా దేవుడు నీకు బయలుపరచబోతున్నాడు. ఈరోజే ఆ పరిష్కారం వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చేటట్లుగా నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఏ సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నావో, ఏ సమస్యల వలయం ఏదలేనని అల్లాడిపోతూ ఉన్నావో, ఒక్కసారి మోషే నీళ్ళ దగ్గర మొరపెట్టినట్లు, ఆ పొదలో చిన్నవాడు మొరపెట్టినట్లు దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే ఆ పరిష్కారం ఈరోజే నీ వాకిటి దగ్గరకు వచ్చి నీ తలుపు తట్టేటట్లుగా దేవుడు ఒక అద్భుతం జరిగించునుగాక. ఏ సమస్యల వలయంలో చిక్కుకున్నావో నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తా. నిశ్చయంగా నువ్వు సాక్ష్యం చెప్తావు, ఈరోజు నేను విడుదల పొందాను, పరిష్కారం దేవుడు నాకు ఇచ్చాడు. ప్రార్థన. తండ్రి, సమస్య రాకమునిపే మాకు పరిష్కారాన్ని ముందుగానే సిద్ధపరిచిన దేవుడవు కదా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ పిల్లల్లో ఎవరు ఏ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని సతమతమైపోయి అల్లాడిపోతున్నారో నా చేతులెత్తి దీవిస్తున్నాను. యేసు నామం పేరిట ఈ సమస్యల సుడిగుండం నుండి ఈ దినమే నీ ప్రజలకు మీరు విడుదలిచ్చుదురుగాక. హాగరు నేత్రాలు తెరిచినప్పుడు ఆ నీటి ఓట ప్రక్కనే ఉంది కదా. అయ్యా, బిడ్డలు అనుభవిస్తున్న సమస్యకు పరిష్కారం ఈరోజు ప్రక్కనే నిలవబడాలి. వచ్చి వారి తలుపు తట్టాలి, వారి చెవులకు వినబడాలి. ఆ పరిష్కారం ఈరోజు వారి చేతుల్లో పడాలి. ఆ కార్యం ఈరోజు మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు. ఆ అద్భుతం ఈరోజు మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు. ఈ మహాత్యాన్ని ఈరోజు జరిగించారు. సాక్ష్యం నేను వినబోతున్నాను. ప్రతి కన్నీరు తుడిచి అంగలార్పు నాట్యంగా మార్చబోతున్నందుకు స్తోత్రం. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. సాయంత్రం బైబిల్ స్టడీ ఉంటుంది, తప్పకుండా బైబిల్ స్టడీలో కలుసుకుందాం. Thank you.